అందరికీ ముందుగా నమస్కారం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. దీపం ఒత్తి పూర్తిగా కాలిపోతే లేదా మిగిలిపోతే దాని అర్థం ఏమిటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం ప్రాణానికి ప్రతీక, జీవాత్మకే కాదు పరమాత్మకి ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ వెలిగించటాన్ని దీపారాధన అంటారు. దీపం పరబ్రహ్మస్వరూపం. దేవుడిని ఆరాధించడానికన్నా ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తాం. దీపం దేవతల ముఖ్యమైన అగ్ని. అగ్ని వెనకే దేవతలందరూ ఉంటారు. దీనికి పాపాలను ప్రక్షాళన చేసే శక్తి ఉంటుంది. అంతేకాదు మన ఇంట్లోకి ప్రతికూల శక్తులను ప్రవేశించకుండా సహాయపడి కేవలం సానుకూల శక్తిని ప్రవహింపచేస్తుంది. ఇక దీపం లేని ప్రాణం లేని శరీరంగా భావిస్తారు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలిగించడం అంటే ప్రాణం పోయేటమే. అందుకే పుట్టిన రోజున దీపాలు వెలిగిస్తారు. ఏ పనైనా కూడా దీపాన్ని వెలిగించే ప్రారంభిస్తారు. దీపాల వెలుగును సరిగ్గా గమనిస్తే నీలం, పసుపు, ఎరుపు రంగులు కనిపిస్తాయి. ఈ మూడు రంగులు సత్వ, ప్రజ్వ, స్థమ గుణాలకు ప్రతీకులుగా ఉంటాయని వేదాలు చెబుతున్నాయి. ఈ మూడు గుణాలు జగత్తును పాలించే లక్ష్మీపార్వతీ సరస్వతీ దేవి పురాణాలు చెబుతున్నాయి. అందుకే హిందువులు దాదాపుగా నిత్యం దీపారాధన చేస్తారు. కొంతమంది ఉదయం సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఇక పవిత్ర మాసాల్లో తెల్లవారుజామునే లేచి చన్నీళ్ల స్నానమాచరించి దీపాలు వెలిగిస్తారు. ఇంతటి ప్రాముఖ్యత దీపానికి ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో దీపం కుందుల్లో వెలిగించిన వత్తి పూర్తిగా కాలిపోతుంది. ఇటువంటి సమయాల్లో చాలామంది ఆందోళన చెందుతుంటారు, అశుభం జరుగుతుందని భయపడుతుంటారు. మరి ఇది నిజమేనా? అలా దీపం వత్తి పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది మరియు మధ్యలోనే దీపం మారిపోతే ఏమవుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. దీపంలో ఉన్న నూనె మనలో దాగున్న అనేక దుర్గుణాలకు సంకేతం. అందులోని వత్తి మనలోని అజ్ఞానానికి ప్రతీక. ఎప్పుడైతే మనం భక్తి భావనతో మనలోని దీపాన్ని వెలిగిస్తాము, నెమ్మదిగా మనలోని అజ్ఞానం దగిస్తుంది, దుర్గుణాలన్నీ మాయమవుతాయని నిగూఢంగా చెబుతుంది దీపం. అందుకే వెలిగే దీపాన్ని జ్ఞానానికి, శక్తికి, కాంతికి సంకేతంగా భావిస్తారు. దీపపు వెలుగు వ్యక్తిలోని అజ్ఞానాన్ని, నిర్లక్ష్యాన్ని పోగొడుతుంది. దీనివల్ల మనం చేపట్టిన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అంతెందుకు, దీపం వెలిగిస్తే ఎలాగైతే ఇల్లంతా కాంతివంతం అవుతుందో అలాగే దీపపు వెలుగు సమస్త బాధల నుంచి మనకు విముక్తి కలిగిస్తుందని ఓ నమ్మకం. దీపం వెలిగించడం మాత్రమే ముఖ్యం కాదు, ఏ నూనెతో వెలిగిస్తున్నామని విషయాన్ని కూడా పరిశీలించాలంటున్నాయి శాస్త్రాలు. ఎందుకంటే వీటి ద్వారా కూడా మనం పొందే ఫలితం ఆధారపడి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపాదనకి ఆవు నెయ్యి ఉపయోగిస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదు ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం లభిస్తాయి. నువ్వుల నూనెతో చేసే దీపారాధన వల్ల మనల్ని వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు, మనకు ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. అందుకే శని గ్రహ శాంతి కోసం ప్రయత్నం చేసే వాళ్లు నువ్వుల నూనెని ఎక్కువగా ఉపయోగిస్తారు. కీర్తి ప్రతిష్టలు పొందాలనుకునేవారు తమ ఇష్ట దైవాన్ని ఆముదంతో ఆరాధిస్తే మంచిది. ఇంట్లోకి చెడు ప్రభావాన్ని తొలగించి శాంతిని నెలకొల్పటానికి పంచదీప నూనెతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధన మనలోని చెడు ఆలోచనలని దూరం చేయడమే కాదు, అనారోగ్యం, పేదరికలను కూడా దరిచేరని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నూనెను కొబ్బరి లేదా నువ్వుల నూనె, ఆముదం, వేప నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యి కలగలిపి తయారు చేస్తారు. దీపం వెలిగించడం మాత్రమే ముఖ్యం కాదు, ఎన్ని భక్తులతో వెలిగిస్తున్నాం అనే విషయాన్ని కూడా పరిశీలించుకోవాలి. ఎందుకంటే వీటి ద్వారా కూడా మనం పొందే ఫలితం ఆధారపడి ఉంటుంది. ఒక వత్తితో దీపం వెలిగించిన వారికి విజయం సిద్ధిస్తుంది. రెండు బత్తుల దీపం ఇంట్లో, కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందించి శాంతిని నెలకొనేలా చేస్తుంది. సంతాన ప్రాప్తి కలగాలంటే మూడు వత్తుల దీపంతో దైవాన్ని ఆరాధించాలి. నాలుగు వత్తులతో చేసే దీపారాధన వల్ల పేదరికం దూరమవుతుంది. సంపద సిద్ధించాలంటే ఐదు వత్తులతో దీపారాధన చేయడం శ్రేష్టం. ఆరు వత్తులతో చేసే దీపారాధన వల్ల విజ్ఞానం ప్రాప్తిస్తుంది. అయితే దీపారాధన ఎలా చేసినా సరే స్వచ్ఛమైన మనసుతో, సంపూర్ణ భక్తితో దేవుడికి మనల్ని మనం అర్పించుకోవడం అన్నిటికంటే ముఖ్యమైనదని శాస్త్రాల మాట. హిందూ ధర్మంలో దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దీపం వెలిగించకుండా ఏ పూజ ప్రారంభం కాదు. అందుకే దీనిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దీపం అగ్నికి చిహ్నంగా చూస్తారు. అగ్నికి శుద్ధి చేసే శక్తి ఉంటుంది. అందుకే దీనిని పవిత్రంగా భావిస్తారు, పూజిస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం దీపం వెలిగించకుండా ఏ పూజ పూర్తి కాదు. దీపం వెలిగించడం వల్ల సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడంతో పాటు ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు వెళ్లి విరుస్తాయి. దీపం పూర్తిగా కాలిపోతే ఎలాంటి సంకేతాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వ్యక్తి దీపం వెలిగించాక ఆ దీపం పూర్తిగా కాలిపోతే ఆ వ్యక్తికి పెద్ద కోరిక త్వరగా నెరవేరుతుంది మరియు శత్రువు నుండి కూడా విముక్తి పొందవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాయట. ఒక వ్యక్తి యొక్క దీపం మధ్యలో ఆరిపోతే మీరు ఏకాగ్రత మరియు కష్టపడి పని చేయాలని అర్థం. అప్పుడే భవిష్యత్తులో విజయం సాధించగలరు. దీపపూజాలలో వేణువు ఆకారం ఏర్పడితే శ్రీకృష్ణుని ప్రేమ ఆశీస్సులు మీపై ఉన్నాయని, త్వరలోనే శుభవార్తలు అందుతాయని అర్థం. భారతీయ సనాతన ధర్మంలో చాలా ప్రాధాన్యత ఉంది. దీపం జ్యోతి పరబ్రహ్మణి శాస్త్రం. వేదాలలో మొదటి వేదమైనటువంటి ఋగ్వేదంలో మొదటి శ్లోకం అగ్నిదేవత ప్రార్థనతో ప్రారంభమవుతుంది. అందుకనే భారతీయ సనాతన ధర్మంలో ప్రతి కార్యక్రమంలో దీపానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది. ఇటువంటి దీపాన్ని త్రిసంజలు వెలిగించాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. త్రిసంజలు అంటే సూర్యోదయ సమయంలో ఉన్నటువంటి సమయం, అలాగే మధ్యాహ్న కాలము, అలాగే సంధ్యా సమయం. ఈ మూడు సమయాల్లో దీపారాధన చేయడం అత్యంత శుభమని మన గ్రంథాలు చెబుతున్నాయి. సాయంకాల సమయంలో వెలిగించే దీపారాధన చాలా ప్రత్యేకమైనది. సూర్యాస్తమయానికి ముందే ఇంటిని శుభ్రపరచుకొని సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ప్రవేశించే సమయానికి ఇంటి గుమ్మం బయట తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని స్వాగతించడానికి సాయంత్రం దీపాలను వెలిగిస్తారు. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిల్లో దీపం కూడా ఒకటి. అందుకే దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి నిత్యం కొలుస్తారు. ఏ ఇంటిలో దీపాలు సమృద్ధిగా వెలుగుతాయో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని ఋగ్వేదం చెబుతోంది. దీపలక్ష్మిగా దీపాన్ని పూజిస్తారు. ఎవరింట్లో ఎల్లప్పుడూ దీపాలు వెలుగుతూ ఉంటాయో వారిని నిజమైన ఐశ్వర్యవంతులని పురోహితులు అంటున్నారు. అసలు ఇంట్లో దీపం వెలిగించడం వల్ల సైన్స్ పరంగా, ఆధ్యాత్మిక పరంగా కలిగే లాభాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీపాలను వెలిగించడం వల్ల వాతావరణంలో అయస్కాంత మార్పులను ఉత్పత్తి చేస్తుంది. ఇలా ఉత్పత్తి అవ్వడం వల్ల విద్యుత్ అయస్కాంత తరంగాలు కొన్ని గంటల వరకు అలాగే ఉంటాయి. ఫలితంగా రక్త కణాలు ఉత్తేజమవుతాయి. ఆవు నెయ్యితో దీపాలను వెలిగిస్తే అది వాతావరణం మెరుగుపరుస్తుంది, కాలుష్యాన్ని కూడా తగ్గిస్తుంది. దీపాలను వెలిగించడం వెనక మరో శాస్త్రీయ కారణం కూడా ఉంది. మీరు మీ ఇంట్లో స్వచ్ఛమైన దేశీయ నెయ్యి లేదా ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే దాని పొగ ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తిని ఇస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియాను కూడా తొలగిస్తుంది. మరో విశేషమేమిటంటే దీపం ఆరిపోయిన తర్వాత సుమారు 4-5 గంటల వరకు దీని ప్రభావం ఉంటుంది. పంచభూతాల్లో ప్రధానమైనది అగ్ని. అగ్ని సకల జీవరాశి మనుగడకు కాంతిని అందిస్తుంది. అగ్ని ముందు కాసేపు కూర్చోవడం వల్ల అగ్నితత్వం, నీటితో స్నానం చేయడం వల్ల జలతత్వం, నేల మీద నడుస్తూ ఉండడం వల్ల పృథ్వీతత్వం, మంచి గాలిని పీల్చడం వల్ల వాయుతత్వం శుద్ధి అవుతాయి. తద్వారా అప్పుడు ఇవన్నీ బ్యాలెన్స్గా పనిచేస్తాయి. దీంతో మనం ఆరోగ్యంగా ఉంటాం. అందుకనే దీపాలు పెట్టడానికి ఆధ్యాత్మికపరంగా అంతటి ప్రాముఖ్యత ఇచ్చారు. ఏ ఇంట్లో అయితే రోజు దీపం వెలుగుతూ ఉంటుందో వారి ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. దీంతో ఆ ఇంట్లో ఉన్నవారు హాయిగా ప్రశాంతంగా జీవనం సాగించగలుగుతారని హిందూ గ్రంథాలు చెబుతున్నాయి.